హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మమ్మీ తపాలు చెక్క చేస్తుంది. Let's go and watch.
Hi, hello, నమస్తే. Welcome back to our channel Rani's Kitchen Telugu. ఈరోజు మన రెసిపీ వచ్చేసి తెప్పాల చెక్కలండి. వాటికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: పచ్చిపప్పు నానబెట్టాను. ఇక్కడ సాయి పెసరపప్పు ఇది కూడా నానబెట్టుకున్నాను. ఇవి రెండు ఒక పావు గంట ముందు నానబెడితే సరిపోతుంది. దాంట్లోకి జీలకర్ర, వెల్లుల్లి, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, సాల్ట్. వెల్లుల్లికి బదులు అల్లం పేస్ట్ కూడా వేసుకోవచ్చు అండి. నేను అల్లం పేస్ట్ లేదు కాబట్టి వెల్లుల్లి దంచేస్తున్నాను. వెల్లుల్లి ఇక్కడ 10-12 రెబ్బలు తీసుకుంటే సరిపోతుందండి. అట్లాగే పచ్చిమిర్చి అండ్ ఆనియన్స్ మిక్సీ పట్టుకోవాలి. దీంట్లోనే వెల్లుల్లి, సాల్ట్ కూడా వేసి మిక్సీ పట్టుకోవచ్చు. ఇవి ఉల్లిపాయలు వచ్చేసి మనము ఇట్లా కొంచెం లావుగా కట్ చేస్తున్నామంటే కొంచెం కచ్చపచ్చగా మిక్సీ పట్టుకోవాలని, సన్నగా కట్ చేస్తే మరీ పేస్ట్ అయిపోతుంది. అలా ఉంటే బాగుండదు, అక్కడక్కడ తగులుతుంటుంది ఉల్లిపాయ, అంతగా టేస్ట్ బాగుంటుందని అలా కట్ చేశాను. అదిగో చూసారా, 10-12 వెల్లుల్లి రెబ్బలు వేసాను. ఇందులోనే సాల్ట్ వేసుకుంటున్నాను. సాల్ట్ వేసుకొని కచ్చపచ్చగా మిక్సీ పట్టేసుకుందామండి. ఇది మనం స్నాక్గా తినొచ్చు, లేదంటే మార్నింగ్ టిఫిన్గా, నైట్ టిఫిన్గా అయినా ఎట్లయినా తినొచ్చు అండి, అది మన ఇష్టము. ఇదిగోండి, ఇక్కడ బియ్యపిండి తీసుకున్నాను. బియ్యపిండి వచ్చేసి ఒక 4 to 5 cups తీసుకున్నాను నేను. ఈ బియ్యపిండిలో మనం వచ్చేసి ఇక్కడ ఒక 4 కప్స్ బియ్యపిండి వాడాను నేను. ఇది ఎవరిష్టం వాళ్ళదండి, ఇంట్లో మెంబర్స్ని బట్టి కలుపుకోవటమే, అంతకుమించి ఏం లేదు. ఈ బియ్యపిండిలో ఇప్పుడు మనం పసుపు వేసుకుందాము. ఒక 1 to 2 spoons వేసాను పసుపు. నెక్స్ట్ ఇంకా జీలకర్ర వేసుకుందాము. ఇందాక చూపించిన ఇంగ్రీడియంట్స్ అన్నీ 1 by 1 వేసుకోవటమే. నా దగ్గర కొత్తిమీర, కరివేపాకు అవి లేకపోవడం వల్ల నేను వేయలేదు. మీ దగ్గర ఉంటే వేసేసుకోండి, అది కూడా బాగుంటుంది. అండ్ జీలకర్ర వేసేసాను. ఇప్పుడు పచ్చిపప్పులో వాటర్ తీసేసి అట్లనే ఉంచేసి పచ్చిపప్పు, సాయి పెసరపప్పు ఇవి రెండు వేసుకోవాలండి. ఈ వాటర్ అట్లనే ఉంచుకోవాలి. నేను ఆల్రెడీ క్లీన్ చేసి మంచినీళ్ళు పోసి నానబెట్టాను, అందుకే ఆ వాటర్ అలానే ఉంచుతున్నాను. ఆ వాటర్ పుట్టే కలుపుతాను నేను పిండి. పెసరపప్పు, పచ్చిపప్పు అనేది క్వాంటిటీ కూడా మనం ఇష్టం అండి, ఇంట్లో తినేదాన్ని బట్టి కలుపుకోవటమే. ఇక్కడ అన్ని పప్పులు వేసి కలుపుకోవడమేనండి. ఇది వేసేసిన తర్వాత ఇందాక మనము పేస్ట్ చేసాం కదా, ఆనియన్స్, పచ్చిమిర్చి అండ్ వెల్లుల్లి ఇవన్నీ వేసి పేస్ట్ చేసాం కదా, అది వచ్చేసి మనం ఇక్కడ వేసుకుందాము. అది కూడా కోర్స్గా గ్రైండ్ చేసుకోవచ్చు, లేదంటే సన్నగా తరుక్కొని వేసుకోవచ్చు అండి. మా అబ్బాయి అన్నీ ఏరి పెడతాడు, అందుకని నేను అలా గ్రైండ్ చేసి వేస్తున్నాను అనమాట. అది మీ ఇష్టము. ఇప్పుడు ఆనియన్స్ పేస్ట్ అంతా వేస్తున్నాం కదా, దాంట్లో ఆల్రెడీ సాల్ట్ వేసే పట్టానండి. దాదాపు దానికి సరిపోతుందని వేసాను. ఒకవేళ సరిపోకపోతే కొంచెం లైట్గా వేసి కలుపుకోవటమే పిండిలో.
మనం ఇంకా కారం ఏమి వేయము, అందుకే అన్ని పచ్చిమిర్చి వేసాను. ఆ ఘాటు సరిపోతుంది, మరి ఎక్కువైనా మంట వస్తుందండి ఘాటుగా ఉంటే, అందుకని అంతవరకే వేసాను. ఇంకా ఇక్కడ మనం సన్నగా ఉల్లిపాయలు తరుక్కొని వేసుకుంటే బాగుంటుంది. కాకపోతే మా అబ్బాయి అన్నీ ఏర్పడతాడని చెప్పాను కదా, అందుకే నేను వేయలేదు. ఇలా మొత్తం వేసేసి కలుపుకోవటమే. కరివేపాకు, కొత్తిమీర ఇవన్నీ ఉంటే కూడా ఇంకా టేస్ట్ బాగుంటుంది. నా దగ్గర లేవండి టైంకి, అందుకని అట్లానే వేసి కలుపుతున్నాను. ఇవన్నీ మిక్స్ చేసేసుకోవడమేనండి. అన్నీ కలిపేసుకొని చూపిస్తాను. అదిగోండి, ఇలా మొత్తం మిక్స్ చేసుకొని సాఫ్ట్గా అవ్వాలి, మరి హార్డ్గా కాకుండా సాఫ్ట్గా కలుపుకుంటే బాగుంటుంది. ఒక 10 మినిట్స్ రెస్ట్ ఇచ్చిన తర్వాత మనం ఇంకా పెంకు మీదైనా కాల్చుకోవచ్చు, చిన్న చిన్నవన్నా, లేకపోతే మనం బాండీలో కూడా అలా కాల్చుకోవచ్చు. నేను రెండు విధాలుగా కాల్చాను, చూపిస్తాను పదండి. పిండి సాఫ్ట్గా కలుపుకున్నాం కదా, ఇప్పుడు ప్యాన్కి ఆయిల్ రాసుకుందామండి. ఇక్కడ నేను స్టవ్ ముట్టించలేదు ఇంకా. ప్యాన్కి ఆయిల్ బాగా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఈ పిండి ముద్దను మనము కొంచెం ఒక క్వాంటిటీలో తీసుకొని దాన్ని ప్యాన్కి స్ప్రెడ్ చేసుకోవాలి. పల్చగా స్ప్రెడ్ చేసుకోవచ్చు, లేదంటే కొంచెం మందంగా కూడా స్ప్రెడ్ చేసుకోవచ్చు, అది మన ఇష్టము. క్రిస్పీగా కావాలంటే కొంచెం పల్చగా స్ప్రెడ్ చేసుకుంటే సరిపోతుంది, లేదు కొంచెం సాఫ్ట్గా తింటాము అనుకుంటే కొంచెం మందంగా చేసుకోవచ్చు. ఇట్లానే కొంచెం చిన్న చిన్నవి చేసుకొని ఎప్పుడు ఎప్పుడు కాల్ చేసుకోవచ్చు అండి. నేను ఇలా ఒకటేసారి అయితే అయిపోతుంది ఫాస్ట్గా అని చెప్పి ఇలా చూపిస్తున్నాను. ఇలా చేసుకోవచ్చు, అలా చేసుకోవచ్చు. అలా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఆయిల్ ఎక్కువ ఉంది అని అనుకోవాల్సిన అవసరం లేదండి, అంత ఆయిల్ ఏం పట్టదు కూడా. కాకపోతే మాడిపోకుండా కాలుతాయి అవి, అందుకని కొంచెం ఆయిల్ ఎక్కువ వేసాను. ఆయిల్ కూడా మిగులుతుంది, అది అట్లానే పెంకు మీద. ఇప్పుడు వాటికి చిన్నగా స్ప్రెడ్ చేసుకున్నాక హోల్స్ పెట్టుకోవాలన్నమాట. అక్కడొకటి అక్కడొకటి, అంటే మధ్య మధ్యలో కూడా కాలుతుంది అనమాట ఈవెన్గా, అందుకని హోల్స్ పెట్టేసుకొని ఇక్కడ ఇంకా చేసాం కదండి. ఇంకా లిడ్ క్లోజ్ చేసుకొని మీడియం మంట మీద కాల్చుకోవాలి. ఇది హై పెడితే మాడిపోతుంది, అందుకని మీడియం మంట మీద. ఇది చూపించాను కదా ఇందాక, అట్లా పెంకు మీద కాల్చుకుంటాము, ఇట్లా మనం ఇట్లాంటి గిన్నెలో కూడా కాల్చుకుంటాము. ఇది కూడా చేసి చూపిస్తున్నాను, అందుకే పెంకు మీద కాల్చుకోవచ్చు, ఇలా కూడా కాల్చుకోవచ్చు అనమాట. ఇది కూడా సిమ్లో పెట్టేసి మూత పెట్టేసి మీడియం మంట మీద ప్యాన్ మీద ఒకటి, గిన్నె మీద ఒకటి, రెండు పెట్టాను కదండి. ఇప్పుడు గిన్నెలో పెట్టేశాను సిమ్లో, అది ఇది ప్యాన్ మీద కొంచెం కాలింది. ఇప్పుడు లిడ్ క్లోజ్ చేసుకొని కాల్చుకుందామండి. లిడ్ కొంచెం ఒక 5-10 మినిట్స్ తర్వాత అదిగోండి బాగా ఎర్రగా క్రిస్పీగా కాలింది. ఇది ఇట్లాంటి టైంలో తీసేసుకుంటే సరిపోతుంది. దీని మీద కాలింది, ఆ గిన్నెలో ఇంకా కాలలేదు, అది కూడా చూపిస్తాను మళ్ళీ. ఇంక ఇలా ప్లేట్లోకి సర్వ్ చేసేసుకోవడమేనండి. ఇది కాలింది కదా, ఇంక ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. ఇది బాగా ఎర్రగా కాలింది. దీన్ని మనము టమాటా కచప్తో తినొచ్చు చిన్నపిల్లలైతే, ఇంకా పెద్దవాళ్ళు అయితే టమాటా చట్నీ కానీ ఏదైనా కర్రీ ఉంటే దాంతో తినొచ్చు, లేదంటే ఉత్తదాన్ని తినేసేయచ్చండి. ఇందాక చెప్పాను కదా నేను ఇంకో గిన్నెలో కూడా పెట్టాను చూపిస్తానని, అదిగోండి అది ఇంకా కాలేదు. అది మళ్ళీ లిడ్ క్లోజ్ చేసుకొని మళ్ళీ కాసేపు మాకు కాలనిద్దాం దాన్ని.
ఇది ప్లేట్లోకి సర్వ్ చేసుకున్నాను కదండి. ఇది నేను మా హస్బెండ్కి ఇస్తున్నాను. టమాటా చట్నీ వేసి ఇస్తున్నాను. ఆయన తిని మీకు టేస్ట్ ఎలా ఉందో చెప్తారు. ఆయన ఎక్స్ప్రెషన్స్ మొహంలో కనపడిపోయినా చూపిస్తారు చూడండి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఒకవేళ ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ ప్లీజ్ కామెంట్ కూడా చేయండి. నాకు మీ వాల్యుబుల్ కామెంట్స్ తెలిస్తే నాకు నెక్స్ట్ ఏంటనేది నాకు కూడా అర్థమవుతుంది. ఎటువంటి రెసిపీస్ కావాలో కూడా కమెంట్ చేస్తే నెక్స్ట్ వీడియో అట్లాంటిది నేను అప్లోడ్ చేయగలుగుతాను. Please support me friends. Thank you for watching. Bye.
నేను టేస్ట్ చేశాను, చాలా బాగుంది. మీరు కూడా తప్పకుండా ఇంట్లో ట్రై చేయండి.